అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. తొమ్మిది వందల సంవత్సరాల క్రితం జరిగిన యథార్థ సంఘటన ఇది. తిరుపతి దగ్గరలో ఆవిరాల అనే గ్రామం. ఆ గ్రామంలో ఒక పాలెగాడు. వాడు పరమ దుర్మార్గుడు. ఆ ఊర్లో ఏ అమ్మాయి నచ్చితే ఆ అమ్మాయిని పాడు చేసేవాడు. ఒకవేళ ఆయన తెలియకుండా ఎవరన్నా పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయిని చంపేసేవాడు. అదే ఊరిలో ఏడుగురు అక్కచెల్లెళ్ళు ఉండేవారు. వారిలో మొదటావిడ గంగమ్మ. అయితే ఈ గంగమ్మను కూడా పాడు చేయాలని ప్రయత్నిస్తే తప్పించుకున్న గంగమ్మ ఒక శపథం చేస్తుంది, నిన్ను చంపేస్తాను ఎప్పటికైనా అని. అదే సమయంలో జ్యోతిష్యుడు కూడా నీవు ఐదు రోజుల్లో ఆడపిల్ల చేతిలో చంపబడతావని చెప్తారు. ఇంకేముంది, ఆ దుర్మార్గుడికి భయం వేసి దాక్కుంటాడు. ఎంత వెతికినా దొరకడం లేదు గంగమ్మకు. అప్పుడు గంగమ్మ రకరకాల వేషధారణలతో ప్రతిరోజు వచ్చి బూతులు తిడుతుండేది. అయినా ఎక్కడా దొరకపోవటంతో ఐదో రోజున దొరవేషంలో వచ్చి బూతులు తిడుతుంది. మగవాని గొంతులా ఉందే ఎవరా అని ఆ దుర్మార్గుడు బయటికి వచ్చాడు. వెంటనే గంగమ్మ తన చేతిలో ఉన్న కత్తితో తల నరికి చంపేస్తుంది. ఈవిడే తిరుపతి గ్రామదేవత గంగమ్మ తల్లిగా ప్రసిద్ధి చెందింది. గంగమ్మ జాతరను మనం పుష్ప టూ సినిమాలో చూడొచ్చు. Thanking you.